మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినీ ఇండస్ట్రీలో దర్శక ధీరుడుగా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్నారు ఎస్ఎస్ Rajamouli. ఎస్ఎస్ Rajamouli Tollywood ఇండస్ట్రీలో మాత్రమే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా దర్శకుడుగా ఎంతో పేరు ప్రఖ్యాతలను సొంతం చేసుకున్నారు. ఇక తెలుగు చిత్ర పరిశ్రమలో పలువురు హీరోలు Rajamouli దర్శకత్వంలో సినిమాలు చేసే మంచి సక్సెస్ అందుకున్న సంగతి మనకు తెలిసిందే. ఇలా Rajamouli డైరెక్షన్ లో చేసిన వారిలో మాస్ మహారాజ రవితేజ రవితేజ ఒకరు. ఈయన Rajamouli దర్శకత్వంలో Vikramarkudu Vikramarkudu సినిమాలో నటించారు. ఈ సినిమాలో రవితేజ ద్విపాత్రాభినయంలో నటించారు. ఒక పాత్రలో దొంగగా నటించడం, మరొక పాత్రలో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించే సందడి చేశారు. అయితే ఇటీవల ఒక ఇంటర్వ్యూ సందర్భంగా ఈ సినిమాలో ఒక సన్నివేశం గురించి రవితేజ మాట్లాడుతూ చేసిన ఎమోషనల్ కామెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. ఈ సినిమాలో వీధిలో ఆడోళ్లందరూ కూడా రవితేజ పై పోట్లాటకు వచ్చే సన్నివేశం అందరిని కడుపుబ్బా నవ్విస్తుంది. అయితే ఈ సన్నివేశం షూటింగ్ చేసే సమయంలో షాట్ కంప్లీట్ అయినప్పటికీ Rajamouli మాత్రం కట్ చెప్పలేదట. దీంతో రవితేజ ఏమైందని చూడటంతో ఆయన మానిటర్ ముందు కూర్చుని పగలబడి నవ్వుతున్నారని రవితేజ తెలిపారు. ఆయన మాత్రమే కాదు, ఈ షూటింగ్ జరిగేటప్పుడు చుట్టూ రెండు వందలు మంది ఉన్నారు. వారందరూ కూడా అలాగే నవ్వుతూ ఉన్నారు. ఎవ్వరిని ఆపడానికి వీలు కాలేదు. అలా ఆ రోజు అందరి నుంచి వచ్చిన ఆ రెస్పాన్స్ చూసి నేను షాక్ అయ్యాను. ఒక నటుడిగా నాకు ఇంతకు మించిన అవార్డులో ఏవీ లేవు అంటూ రవితేజ చేసిన ఈ ఎమోషనల్ కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.